పట్టు శారీస్, కాటన్ శారీస్ కానివ్వండి, లేదా any georgette saris, work saris కూడా, ఎనీ కుందన్స్ ఉన్నా కానీ అవన్నీ వర్క్ శారీస్ కూడా మీరు ఇందులో క్లియర్గా ఐరన్ చేసుకోవచ్చు.
యా,
రోలింగ్కి ఇప్పుడు మీరు బయట ఇస్తున్నారు, రోలింగ్కి మినిమం హండ్రెడ్ రూపీస్ ఉంది. అందులో తక్కువ హాఫ్ తీసుకోండి, fifty rupees. So daily hundred saris చేసిన ఫైవ్ థౌసండ్ అవుతుంది. థౌసండ్ రూపీస్ ఖర్చులు తీసేయండి, ఫోర్ థౌసండ్ ఈజీగా ప్రాఫిట్ ఉంటుంది.
అంతే, ఓన్లీ ఫర్ సింగిల్ మిషన్ తోటి అంటారు.
ఎస్.
హాయ్, హలో, నమస్తే, welcome to K S K home. So ఈరోజు నేను ఒక యూస్ఫుల్ వీడియోతో వచ్చేసాను అనమాట. అంటే ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే వాష్ మ్యాక్. వాష్ మ్యాక్ అని ఆల్రెడీ ఈ కంపెనీ గురించి నేను ఆల్రెడీ మన వీడియోలో చేశానండి. ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ నుండి రన్ అవుతుంది. కంప్లీట్ మ్యానుఫ్యాక్చర్డ్ ప్రొడక్ట్స్ వాషింగ్కి సంబంధించి, అంటే లాండ్రీ ఎక్విప్మెంట్స్ ఏవైతే దొరుకుతాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు సర్వీస్ అండ్ సేల్ చేస్తారన్నమాట. సో దానికి సంబంధించి రోలింగ్ మిషన్స్ అండ్ అలానే ఐరన్, శారీస్ ఐరన్ చేయడం కానివ్వండి, లేకపోతే dry cleaning, dry wash, everything ఒకసారి మనం చూసేద్దాము. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే డ్రై క్లీనింగ్ చేయించేసుకుంటారు పట్టు శారీస్ కానీ ఎలాంటి ఫ్యాబ్రిక్ శారీస్ అయినా సరే మనం వాషింగ్కి యూస్ఫుల్ కాదు కాబట్టి అవి డ్రై క్లీనింగ్కి, డ్రై వాష్కి ఇస్తూ ఇస్తూ ఉంటారు. సో పెట్రోల్ వాష్ కానీ అలా అలా ఇస్తూ ఉంటారు. సో అట్లాంటి శారీస్ అసలు ఎలా డ్రై వాష్ చేస్తారు, ఎలాంటి మిషన్లో చేస్తారు, అవి మ్యానుఫ్యాక్చర్ చేసి సేల్ చేసే అదే వాష్ మ్యాక్ అనమాట. ఇంతకు ముందు మన ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ మనం ఈ వీడియో చేసామండి, తెలియని వాళ్ళైతే ఒకసారి చూసేయండి. ఓకే, సో ఈ రోజు ఈ వీడియోలో కనీసం అంటే మినిమం డౌట్స్ ఉంటాయి కదా, బేసిక్ నుండి, అంటే అసలు ఐరనింగ్ మిషన్లో మనకి ఐరనింగ్ చేసే మిషన్లో వాష్ చేయొచ్చా, లేకపోతే డ్రై క్లీనింగ్ మిషన్లో ఐరనింగ్ చేయొచ్చా, ఇలా చిన్న చిన్న డౌట్స్ ఉంటూ ఉంటాయి చాలా మందికి. అవన్నీ కూడా క్లియర్ చేసేసుకుందాము. సో ఎస్, ఈ రోజు ఈ వీడియోలో వన్ మినిట్ కూడా లేట్ చేయకుండా ఎంటర్ అయిపోదాం. సో భరత్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఏ మిషన్స్ దేనికి యూజ్ అవుతాయి, అంటే రోలింగ్ ఐరన్ అసలు ఒకటేనా, అండ్ డ్రై క్లీనింగ్వి రోలింగ్కి ఐరన్కి అట్లా యూజ్ చేయొచ్చు, ఒకసారి భరత్ గారిని అడిగి తెలుసుకుందాం. భరత్ గారు చెప్పండి, అసలు ఏ మిషన్ దేనికి యూజ్ అవుతుంది, అసలు లాండ్రీ ఎక్విప్మెంట్ ఇలా మనలాంటి వాళ్ళు కూడా పెట్టాలి బయట వాళ్ళు అనుకుంటే మ్యానుఫ్యాక్చర్డ్ ప్రొడక్ట్స్ ఎలాంటివి కావాలి మెటీరియల్?
యాక్చువల్లీ మేడం ఎలా ఉంటుందంటే, ఒక లాండ్రీ సెటప్, I mean ఒక డ్రై క్లీనింగ్ సెటప్ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే దానికి కావాల్సిన మిషన్స్ వచ్చేసి మూడు మిషన్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి saree ironing machine అంటారు, అలానే ఇంకొకటి వచ్చేసి డ్రై వాషింగ్ మిషన్ అంటారు, అలానే స్పాటింగ్ మిషన్ అంటారు. సో ఈ మూడు మిషన్స్ ఉంటే మీకు ఒక కంప్లీట్ సెటప్ అవుతుంది.
సో మనకి ఫస్ట్ మిషన్ వచ్చేసి శారీ ironing machine అండి. ఈ శారీ ఐరనింగ్ మిషన్లో ఆల్ టైప్ ఆఫ్ శారీస్ మీరు ఐరన్ చేయగలుగుతారు. ఇందులో all type of saris like పట్టు శారీస్, కాటన్ శారీస్ కానివ్వండి, లేదా any georgette saris, work saris కూడా, ఎనీ కుందన్స్ ఉన్నా కానీ అవన్నీ వర్క్ శారీస్ కూడా మీరు ఇందులో క్లియర్గా ఐరన్ చేసుకోవచ్చు. ఒక మనిషి వచ్చేసి ఇందులో డైలీ ఒక one hundred and twenty to one fifty saris ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు డైలీ. సో ఇది ఓన్లీ ironing machine అండి. ఇప్పుడు కస్టమర్స్కి కొద్దిమందికి కన్ఫ్యూజన్ ఏంటంటే ఈ ఐరనింగ్ మిషన్ని పట్టుకొని దీనికి ఒక స్ప్రే పెట్టేస్తే దాంట్లో డ్రై క్లీనింగ్, డ్రై వాషింగ్ కూడా అయిపోతుంది లేదా పాలిషింగ్ అయిపోతుందేమో అని అనుకుంటారు. కానీ అలాంటిది కాదు. ఇందులో ఇందులో ఓన్లీ ఐరనింగ్ అవుతుంది. ఇది ఓన్లీ ఐరనింగే చేస్తుంది. స్ప్రే ఉన్నంత మాత్రంగా మనం పాలిషింగ్ లేదా డ్రై వాషింగ్ లేదా డ్రై క్లీనింగ్ మరకలు తీయడానికి దేనికి పనికిరాదు. ఓన్లీ ఐరనింగ్ అవుతుంది ఇది. అలానే ఇందులో ఐరనింగ్ అవుతుంది. నెక్స్ట్ మిషన్ వచ్చేసి డ్రై వాషింగ్ మిషన్ అని ఉంటుంది. ఆ డ్రై డ్రై వాషింగ్ మిషన్ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను నేను ఇప్పుడు.
సో భరత్ గారు, మనం ఐరన్ మిషన్ గురించి తెలుసుకున్నాం, అంటే రోలింగ్ ironing machine గురించి తెలుసుకున్నాం. దాంట్లో మీరు చెప్పారు ఓన్లీ ఐరనింగ్ మాత్రమే, దాంట్లో ఎలాంటి డ్రై క్లీనింగ్, డ్రై వాష్ ఉండదని. సో చాలామంది మీరు కూడా తెలుసుకోవాలండి, ఎందుకంటే చిన్న చిన్న షాప్స్ వాళ్ళు మెయిన్ అంటే భరత్ గారు చెప్పాలనుకుంది ఏంటంటే చాలా మందికి తెలియని విషయం అనమాట. ఐరనింగ్ మిషన్లోనే డ్రై వాష్ అయిపోతుంది అని చాలామంది కస్టమర్స్ని వాళ్ళు అట్రాక్ట్ చేయడం కోసం అతి తక్కువ కాస్ట్కి చేసేస్తామని తీసుకుని ఉంటారు. బట్ దాంట్లో ఏం అవ్వదు. మీరు అదే అయిపోయింది అనుకొని ఐరన్ అవ్వగానే వాష్ కూడా అయిపోయింది అనుకొని చాలామంది తీసుకుంటూ ఉంటారు. నేను కూడా చాలా ఫేస్ చేసిన సందర్భాలు ఉన్నాయి నా శారీస్ కూడా భరత్ గారు. ఓకే, సో చాలా మందికి తెలియదు కాబట్టి తెలుసుకుందాం. బట్ ఇప్పుడు డ్రై వాష్ మిషన్ ఎలా ఉంటుంది, డ్రై క్లీనింగ్ దాంట్లో ఎలా చేస్తారనేది ఒకసారి తెలుసుకుందాం. యా భరత్ గారు.
సో రెండో మిషన్ వచ్చేసి ఇదండి, డ్రై వాషింగ్ మిషన్ అంటారు. సో ఇది ఏంటంటే మనకి ఇంట్లో వాషింగ్ మిషన్ లాగానే, మనకి ఇంట్లో వాషింగ్ మిషన్ ఏంటంటే నార్మల్గా వాటర్ ఇంకా డిటర్జెంట్తో కూడా మీరు బట్టలు ఉతుకుతారు.
Exactly.
ఇందులో అలా ఉండదండి. ఇది ప్యూర్లీ పెట్రోల్ బేస్డ్ మిషన్. ఇది మనకి పెట్రోల్ సాల్వెంట్ ఉంటుంది. ఈ సాల్వెంట్తో వాష్ చేస్తాం మనం.
ఓకే
దీని సైకిల్ టైం వచ్చేసి ఒక టెన్ మినిట్స్ ఉంటుంది మీకు. Ten to fifteen minutes petrol wash, petrol based chemical ఉంటాయి, ఎంటీఓ అనే chemical machine petrol, దాంతో వాషింగ్ చేస్తాం.
okay so it becomes petrol wash అంటారా? Chemical, yes yes okay.
ఒక టెన్ మినిట్స్లో మీరు ఒక ఫైవ్ సారీస్ ఈజీగా ఇలా వాష్ చేసుకోవచ్చు.
అచ్చా, ఓకే.
సో ఏంటంటే ఇప్పుడు కస్టమర్స్ కన్ఫ్యూజన్ ఏంటంటే ఒక మిషన్లోనే అన్నీ అయిపోతాయి అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది, ఎప్పటి నుండో ఉంది. మేము కస్టమర్స్ కూడా చెప్తున్నాం వచ్చే వాళ్ళకి ఇంకా కన్ఫ్యూజ్ కావద్దని చెప్తున్నాము. ఏంటంటే బయట ఉండొచ్చు, వేరే మార్కెటర్స్ మార్కెటింగ్ వాళ్ళు కూడా ఉండొచ్చు మార్కెట్లో. సో వాళ్ళందరూ కన్ఫ్యూజ్ చేస్తారు ఏంటంటే ఒక మిషన్ తీసుకుంటే ఇందులో వాషింగ్ అయిపోతుంది, లేదా ఐరనింగ్ అయిపోతుంది, పాలిషింగ్ అయిపోతుంది, లేకపోతే డ్రై వాష్ అయిపోతుంది అని చెప్పి. అదంతా తప్పు. అంత ఈజీగా ఒకటే మిషన్లో అయిపోతుంది అంటే అందరు వీధికి లేదా వీధి వీధికి ఒక మిషన్
గల్లీకి ఒక యాభై మంది పెట్టేస్తారు, వాళ్ళే చేసేసుకుంటూ ఉంటారు, అసలు షాప్స్ కిందకి ఇస్తారు.
ఈజీగా వాళ్ళ ఇంట్లోనే. ఎగ్జాక్ట్లీ. సో నేను చెప్పదలుచుకుంది కూడా కస్టమర్స్ అది ఏంటంటే కంపల్సరీ మీరు ఒక సెటప్ పెట్టాలంటే ఒక మూడు మిషన్లు కావాలండి. Ironing machine, dry washing machine అనే స్పాటింగ్ టేబుల్ అనేది. సో సపోజ్ మీరు మీ బడ్జెట్ తక్కువగా ఉంది అంటే you can just go with this two machines. Saree ironing machine ఒకటి తీసుకోవచ్చు, ఈ మిషన్ తీసుకోవచ్చు.
ఓకే,
శారీ ironing machine ఒక రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉంటుంది. అదే డ్రై వాషింగ్ మిషన్ ఒక మూడు లక్షల యాభై వేలు ఉంటుంది.
స్టార్టింగ్ ప్రైస్ అయినా అవన్నీ కూడా?
స్టార్టింగ్ ప్రైస్ ఈ రెండింటికి ఒక సిక్స్ ల్యాక్స్ మీరు ఇన్వెస్ట్ చేసినట్టు అయితే మీరు per saree three hundred rupees మీరు ఆ, తీసుకోవచ్చు, కస్టమర్ దగ్గర ఛార్జ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇందులో వాషింగ్, డ్రై వాషింగ్ చేసి, ఐరనింగ్ చేసి మీరు బయట వేస్తే, కస్టమర్కి ఇస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ charge చేసుకోవచ్చు.
డెఫినెట్గా ఇప్పుడు మార్కెట్లో అంతే రేట్ ఉంది కదా.
ఎగ్జాక్ట్లీ.
సో అండ్ జెన్యున్గా ఇస్తున్నాము మనం కూడా, because two machines ఉన్నాయి.
సో
చాలా మంది ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఒకే మిషన్లో చేసేసి వాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా కూడా తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని శారీస్కి శారీని బట్టి తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు యాక్చువల్లీ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కానీ మేడం చెప్తా కదా, బట్ ప్రొసీజర్ మాత్రం ఇదండి. ఏ మిషన్కి ఏ ఏ ప్రాసెస్కి ఆ మిషన్ ఉంటుంది. సో మీరు రఫ్గా మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసినా కానీ సిక్స్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసి డైలీ ఆన్ అండ్ యావరేజ్ మీరు హండ్రెడ్ శారీస్ కాకపోయినా సగం ఫిఫ్టీ శారీస్ చేసినా కానీ మీరు లెక్కేసుకోవచ్చు, three hundred into fifty is almost like fifteen thousand rupees.
అవును,
అందులో మీ ఖర్చులు, కెమికల్ ఖర్చులు లేదా పవర్, లేబర్ ఛార్జెస్, రెంట్ అవన్నీ ఒక ఐదు వేలు తీసేసినా కానీ డైలీ టెన్ థౌసండ్ ఈజీగా మీరు రఫ్ ప్రాఫిట్ చేసుకోవచ్చు. The only thing is that మీకు ఫిఫ్టీ శారీస్ డైలీ ఎలా రావాలనేది మీరు చూసుకోవాలి marketing.
అంతే.
So like you can target gated communities లేదా Publicity, pickup points పెట్టుకోవడం, అది మీ పైన ఉంటుంది.
So అంటే yeah publicity and all.
లేదు మాకు ఇంకా బడ్జెట్ ఇంకా తక్కువగా ఉంది అంటే only you can take saree ironing machine.
Yeah
అది only two lakh twenty five thousand ఉంటుంది. ఆ ఓన్లీ ఒక్క మిషన్ తీసుకుంటే ఏమవుతుందంటే ఒక శారీ మీరు ఐరన్ చేసేస్తే ఫిఫ్టీ రూపీస్ ఈజీగా ఛార్జ్ చేయొచ్చు.
అవును, అది ఇంకా చాలా తక్కువ ఐరనింగ్కి.
బయట రోలింగ్కి హండ్రెడ్ తక్కువ. అదే రోలింగ్కి ఇప్పుడు మీరు బయట ఇస్తారు, రోలింగ్కి మినిమం హండ్రెడ్ రూపీస్ ఉంది.
యా
అందులో తక్కువ హాఫ్ తీసుకోండి, fifty rupees. So daily hundred sarees చేసిన ఫైవ్ థౌసండ్ అవుతుంది. థౌసండ్ రూపీస్ ఖర్చులు తీసేయండి, ఫోర్ థౌసండ్ ఈజీగా ప్రాఫిట్ ఉంటుంది.
అంతే, ఓన్లీ ఫర్ సింగిల్ మిషన్ తోటి అంటారు.
ఎస్, సో మీ బడ్జెట్ పెరుగుతున్న కొద్దీ మీ ప్రాఫిట్స్ కూడా పెరుగుతాయి ఇక్కడ. సో what me me budget ప్రకారంగా you can choose your machines అండి. So the final machine is spotting table, అది కూడా చూపిస్తాను.
సో ఇప్పటి వరకు ఐరనింగ్ చేసే మిషన్ గురించి తెలుసుకున్నామండి. అలానే dry wash, dry cleaning along with petrol chemical wash తోటి ఎలా మనం ఆ స్పాట్స్ని తీసేయాలో అవి తెలుసుకున్నాం. బట్ ఇప్పుడు మనం స్పాటింగ్ మిషన్ గురించి తెలుసుకుందాం. అంటే మరకని బట్టి ఆ మరకని ఎలా శారీ డ్యామేజ్ కాకుండా తీయాలి అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. సో యా భరత్ గారు స్పాటింగ్ మిషన్ గురించి చెప్తారా?
సో మేడం, లైక్ ఫస్ట్ మేము ఈ మిషన్ ఇప్పటి వరకు ఎప్పుడు చూపించలేదు ఎక్కువ వీడియోస్లో. సో మేము ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నామంటే కస్టమర్స్ కన్ఫ్యూజ్డ్ ఉన్నారు.
అవును.
ఎందుకు ఏంటంటే శారీ రోలింగ్ మిషన్లో మరకలు కూడా తీసేస్తుందా, ఎందుకంటే ఆ స్ప్రే ఉంది, ఆ స్ప్రేలో ఏదైనా కెమికల్ వేసి శారీ పైన ఏమైనా మరకుంటా మరక కూడా పోతుందా, చెయ్యొచ్చా అని చెప్పి ఒక డౌట్ ఉంది కస్టమర్స్కి. కాదు అలాగా, అన్- దానికి కూడా ఒక మిషన్ ఉంటుంది సపరేట్గా, మరకలు తీయడానికి కూడా ఒక సపరేట్ ప్రాసెస్ అది. సో దాని గురించి ఈ మిషన్ అండి, దీన్ని స్పాటింగ్ టేబుల్ అంటారు.
ఓకే, సో అదే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే నేను కూడా ఇన్ని రోజులు ఆ పెట్రోల్ వాష్ అనగానే మరకలన్నీ పోతాయని చాలా మంది అదే అభిప్రాయపడుతూ ఉంటారండి. అస్సలు కాదు. ఆ పెట్రోల్ వాష్ అనేది different, dry wash dry cleaning లో పెట్రోల్ వాష్ అనేది ఒక పార్ట్ అనమాట. That was different. Ironing rolling machine was different. Spotting machine అనేది సపరేట్ గా ఉంటుందండి మార్కెట్లో. సో దాంట్లోనే అంటే ఆ డ్రై క్లీనింగ్ లోనే స్పాటింగ్ మిషన్ లాగా చేసేసి ఇస్తాము అని చాలా మంది ఏంటంటే మోసపోతున్నారు. తక్కువ తక్కువ అమౌంటే కదా అని తీసుకెళ్ళిపోతారు, బట్ దాంట్లో ఏం మరకలు పోవు. సో అందుకనే ప్రత్యేకంగా ఈ మిషన్ గురించి చెప్తున్నారు అనమాట. ఓకే,
సో మేడం, ఇది చాలా సింపుల్ మిషన్ మేడం, ఇద్దరు పని చేసుకోవచ్చు ఇందులో.
సో మనకు ఒక శారీ కానీ షర్ట్ కానీ ఏదైనా వచ్చింది అనుకోండి, దానిపైన మరక ఉంది, oil stain, grease stain. So ఏ మరకలైనా ఉంటే దానికి తగ్గట్లు మనకి కెమికల్స్ దొరుకుతాయి ఇక్కడ.
Okay.
Oil, grease, ink, rust, blood అవన్నిటికీ మనకి కెమికల్స్ దొరుకుతాయి. సో మీకు ఏ అయితే మరక తీద్దాం అనుకుంటున్నారో ఆ కెమికల్ మనం ఇక్కడ లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ లోడ్ చేసుకొని మనం ఇక్కడ ఆ కెమికల్ని ఇక్కడ గన్తో స్ప్రే చేస్తాం.
ఓకే. ఓహో, ఓకే.
గన్తో స్ప్రే చేసి మనం ఎయిర్ సబ్స్క్రిప్షన్ కూడా మనకి ఎయిర్ స్ప్రే చేస్తాం దీనిపైన.
ఓకే.
ఎయిర్ స్ప్రే చేసినాక బ్రష్, ఒక దీనికి ఒక బ్రష్ ఉంటుంది, ఆ బ్రష్తో మీరు రబ్ చేసినట్టు అవుతే స్టీమ్ వస్తుంది ఇందులోకి వెళ్ళి, ఆ డర్ట్ అనేది మొత్తం మనకి కిందికి వెళ్ళిపోతుంది.
ఓహో, కిందకి వెళ్ళిపోతుంది. ఓకే,
సో ఎలాంటి మరకనైనా మీరు ఇందులో తీసేయచ్చు.
తీసేయచ్చు. మరి అట్లయితే షేడ్ ఏమన్నా అవుతుందా అంటే క్లాత్ షేడ్ అవ్వడం కానీ కలర్ పోవడం?
స్టీమ్ వస్తుంది కాబట్టి స్టీమ్ వస్తుంది కాబట్టి అది మీకు న్యూట్రలైజ్ చేసేస్తుంది. కెమికల్స్ ఏవైతే ఉంటాయో Colour, fabric colour neutralise చేస్తుంది.
ఓహో, okay.
సో మీకు ఇక్కడ ఏం హార్మ్ జరగదు మీ ఫ్యాబ్రిక్.
ఓకే, అంటే ఆ పర్టికులర్ పార్ట్లో ఏదైతే మనం తీస్తామో దాంట్లో ఏమన్నా ఆ ఆ స్పేస్లో ఏమన్నా తేడా కనిపించడం అట్లా
లేదంటే అదే చెప్తాను మీకు, నార్మల్గా మాన్యువల్గా చేశారనుకోండి, ఈ కెమికల్స్ కొనేసి నార్మల్గా హ్యాండ్తో నార్మల్గా ఏదో బ్రష్ తీసుకొని మీరు రబ్ చేస్తే అక్కడ ఒక స్పాట్ అనేది వస్తుంది, అక్కడ కలర్ పోవడం కానీ.
వస్తుంది, తెలిసిపోతుంది తీసినట్టు.
కానీ మనం ఇక్కడ స్టీమ్ ఎస్ స్టీమ్తో చేసినట్టు లేకపోతే ఇక్కడ ఉన్న బ్రష్తో మీరు రబ్ చేసినట్టు అవుతే అలా జరగదు. ఇక్కడ స్టీమ్ జనరేట్ అవుతుంది కాబట్టి so you need not worry about that. So నేను చెప్పదలుచుకుంది కూడా అదేంటి, కస్టమర్స్కి దయచేసి మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు.
Okay.
దేనికి దానికి సపరేట్ మిషన్ ఉంటుంది. ironing machine ఓన్లీ ఐరనింగే చేస్తుంది, dry washing machine only dry వాషింగే చేస్తుంది, స్పాట్ రిమూవల్ మిషన్ అంటే మరకలు తీసే మిషన్, ఇది ఓన్లీ మరకలే తీస్తుంది. అంత తప్ప ఇవన్నీ మూడు కలిసి ఒక దాంట్లో ఉండవండి. ఎందుకంటే కస్టమర్స్ కొంతమంది కాల్ చేస్తున్నారు, వస్తున్నారు కూడా మా దగ్గరికి, అడుగుతున్నారు ఏమన్నారంటే మా బడ్జెట్ రెండు లక్షలు ఉన్నాయి, ఈ రెండు లక్షల్లో అన్నీ అయిపోవా అంటే అలా అవ్వవు, అలా అవుతే వేరే ఉండేది మన. So that is not possible.
Yeah,
So మీరు మీ బడ్జెట్ ఒక రెండు లక్షలు ఉంటే మీరు డైలీ ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు సంపాదించుకోగలుగుతారు. మీ బడ్జెట్ ఒక ఆరు లక్షలు ఉందంటే డైలీ ఒక పదివేల దాకా సంపాదించుకోగలుగుతారు.
అంటే క్వాలిటీని బట్టి అది క్వాంటిటీ of product అన్నట్టు.
Exact exactly exactly madam.
yeah,
So నేను చెప్పదలుచుకుంది ఇదే అండి. ఇంకా ఏ డౌట్స్, ఇంకా డీప్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు మాకు కాల్ చేయొచ్చు. అలానే మీరు చూసినట్టు అయితే యూట్యూబ్లో చాలా వీడియోస్ కూడా వేరే వేరే వీడియోస్లో చూసినట్టు ఉంటారు మీరు. ఆ వీడియోస్లో చూసి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అన్నీ ఒక దాంట్లో అవ్వవు, దేనికి దానికి సపరేట్ మిషన్ ఉంటుంది కంపల్సరీగా. ఇంకా డీప్గా నాలెడ్జ్ గెయిన్ చేద్దాం అనుకుంటే మీరు మాకు కాల్ చేయొచ్చు, లేదా మా ఆఫీస్ కూడా విజిట్ చేయొచ్చు. మా fifty six years old company ఇది. మా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తాం, మీకు కరెక్ట్ గైడెన్స్ కూడా ఇస్తాం మేము. సో మీరు మీరు మమ్మల్ని రీచ్ కావాలంటే మా అడ్రస్ వచ్చేసి ఓల్డ్ బోయినపల్లి, సికింద్రాబాద్ అండి, తెలంగాణలో ఉంది. సో అలానే మా మాకు కాల్ కూడా చేయొచ్చు. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, all the numbers eight one two one zero double two four five six and eight zero nine six nine four six five six seven. ఇవన్నీ మా ప్రైమ్ నెంబర్స్, మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. మేము ఇందులో ఆల్రెడీ పాతగా మేము వీడియో పాత వీడియో ఒకటి కూడా చేసి ఉన్నాము ఈ ఛానల్తో, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఇంకా కస్టమర్స్ ఇంకా ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు కాబట్టి మేము మళ్ళీ ఇంకో వీడియో కూడా చేసాం, చాలా డీప్గా చేసాం ఈ వీడియో. ఇంకా మీరు ఇంకా డీప్గా తెలుసుకుందాం అనుకుంటున్నారు, మొత్తం సెటప్ లాండ్రీకి సంబంధించిన ప్రతి ఒక్క మిషన్ మా దగ్గర ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఇంకా అవి చూడాలనుకుంటున్నారు కానీ లేక మీరు వచ్చి తెలుసుకుందాం అనుకున్నా కానీ మీరు మా ఆఫీస్కి విజిట్ కావచ్చు మీరు.
ఓకే. సో అంటే ఇప్పుడు ఒక డౌట్ అండి, అంటే లైక్ ఆడియన్స్ తరపున అనుకోండి, ఆన్లైన్ ఏమన్నా మీరు ట్రాన్స్ I mean అట్లా ట్రాన్స్పోర్ట్ చేసే ఫెసిలిటీ ఏమన్నా ఉంటుందా? లేక ఇప్పుడు తెలంగాణ అని చెప్పారు కదా, సో మేబీ ఆంధ్ర వాళ్ళు చూడొచ్చు, సమ్ అదర్ స్టేట్స్ ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే.
Yes, all over all over India మనకి సేల్స్ ఉన్నాయి, పంపుతా ఉన్నాం.
ఓకే.
Not only that, రీసెంట్గా టెక్సాస్కి వెళ్ళింది మా machine.
Oh wow,
Texas and California కూడా వెళ్ళినాయి, టూ మిషన్స్ వెళ్ళాయి మనకి.
వెరీ నైస్. హా,
సో యూఎస్ నుంచి కూడా we are getting orders కూడా వస్తున్నాయి.
orders కూడా వస్తూ ఉంటాయి.
So all they need is they need to have some import license ఉంటే సరిపోతుంది, మిషన్ పంపడానికి మాకేం ప్రాబ్లం లేదు.
Okay okay done.
So India అంటారే ఇక కస్టమర్ can visit లేదా డైరెక్ట్ ఆన్లైన్ చేసి మాకు ఆర్డర్ చేసినా కానీ మేము చేస్తాం.
Okay done. So చూసారుగా, ఓన్లీ not only Telangana అండి, ఏపీ తెలంగాణ స్టేట్స్ మాత్రమే కాకుండా అదర్ కంట్రీస్కి కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుందట. రీసెంట్గా టెక్సస్కి అండ్ యూఎస్కి అట్లా కూడా వీళ్ళ మిషన్స్ అనేవి సేల్ చేశారు అని చెప్తున్నారు. సో చాలా గ్రేట్ కదా, ఎందుకంటే ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ నుండి చూస్తున్నాం మనం, కంపెనీ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని చెప్తున్నారు. సో అందుకని ఇప్పటి వరకు వేరే వేరే కంట్రీస్కి కూడా, ఎందుకంటే వేరే వేరే కంట్రీస్లో కూడా ఇలాంటి ఒక బిజినెస్ స్టార్ట్ చేసి చాలా చాలా వాళ్ళు కూడా సంపాదిస్తున్నారు అనమాట. సో మన ఇండియా వాళ్ళు కూడా ఏం తక్కువేం కాదు. వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళు అయి ఉంటే కనుక జస్ట్ కాల్ చేసేయండి. అండ్ ఆంధ్ర వాళ్ళే కానీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది అని చెప్తున్నారు. తెలంగాణ వాళ్ళు అయితే ఇంకా ఈజీగా అడ్రస్కి కూడా రావచ్చు. సో భరత్ గారు డైరెక్ట్గా మీతో మాట్లాడతారు. ఇంకా మీరు డీటెయిల్గా వీడియోలో చూసినవి మాత్రమే కాకుండా ఇంకా మీరు డీటెయిల్గా ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా సరే మీరు అడిగి తెలుసుకోవచ్చు. కామెంట్స్లో కూడా మీరు చెప్పండి, లేదా డైరెక్ట్గా కాల్ చేసి చెప్పండి, బెటర్ అదైతే. భరత్ గారు నెంబర్ అయితే ఇచ్చారు కదా, సో డైరెక్ట్గా కాల్ చేసి మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగచ్చు. ఎందుకంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారనమాట, మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, సర్వీస్ ఇస్తారు, సేల్ కూడా చేస్తారు. అది మనకు తెలిసిన విషయమే. సో ఒకసారి ప్రీవియస్ వీడియోని కూడా చెక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దాన్ని కూడా చూడండి, ఓకేనా. సేమ్ ఇదే మన వాష్ మ్యాక్ మన KSK Home ప్రీవియస్ వీడియో కూడా చేసాము. సో ఇది చూసారుగా వాష్ మ్యాక్కి సంబంధించి మ్యానుఫ్యాక్చర్డ్ ప్రొడక్ట్స్ని మన భరత్ గారు వాళ్ళే డెలివర్ చేయడం దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ దగ్గర నుంచి ప్రతి కంట్రీకి కూడా ఉన్నాయని చెప్తున్నారండి. జస్ట్ ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే ఈ వీడియోకి సంబంధించి ironing machine అనేది డిఫరెంట్ ఉంటుంది, డ్రై క్లీనింగ్ డ్రై వాష్ అంటే పెట్రోల్ కెమికల్ వాష్ అనేది డిఫరెంట్ ఉంటుంది, స్పాటింగ్ రిమూవల్ అనేది డిఫరెంట్ ఉంటుంది. చాలా మందికి తెలియని విషయం ఇది, జస్ట్ నోట్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ అంటే డిఫరెంట్ థింగ్స్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మిషన్ ఉంటుందన్నమాట. అవన్నీ కలిపి మేమే చేస్తాము అని చాలా వీడియోస్లో వేరే వేరే ఛానల్స్లో కానీ అన్నీ కాదు కొన్ని ఛానల్స్ వాళ్ళు అన్నీ కలిపి ఒకే దాంట్లో ఉంటుందని చెప్తూ ఉంటారు. అలా ఉన్నా కానీ అది వర్కౌట్ అవ్వదన్నమాట. సో అదే భరత్ గారు ఇందాక మనకి చాలాసార్లు చెప్పారు, లాస్ట్ వీడియోలో కూడా ఆయన చెప్పారు. సో ఒకే మిషన్లో అవ్వదు, ఒకవేళ అది వచ్చినా కూడా అది ఫేక్ అనే చెప్తున్నారు. అలా అయితే ఉండదు, ఎందుకంటే ఎప్పటి నుండో వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు, వాళ్ళు అదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఒక మిషన్ ఒకదానికే పనిచేస్తుంది. మీరు ఈ మూడు కూడా తీసుకోని అవసరం లేదండి. జస్ట్ మీరు ఏదైతే చేయాలి, ఇప్పుడు ఐరనింగ్ చేయాలనుకుంటున్నారు, స్టార్టింగ్ ఫ్రమ్ టూ ల్యాక్స్ నుండి వీళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. మోర్ డీటెయిల్స్ కావాలంటే ఒకసారి కింద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి భరత్ గారిని డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకోండి. అండ్ ఓన్లీ స్పాటింగ్ మిషన్ పెట్టుకోవాలనుకుంటున్నారు, జస్ట్ చిన్నగా ఇంట్లో ఉండే, మీరు పెద్దగా ఏమి బయట షాప్ కూడా పెట్టనవసరం లేదు, ఇంట్లో ఉండే ఒక చిన్న పెట్టుబడితో మీరు మంచిగా బిజినెస్ చేయొచ్చు అనమాట. ఇదైతే నాకు తెలిసి ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పాలి. ఎందుకంటే ఒక స్టాక్ తెప్పించి, మాల్ తెప్పించి, శారీస్ ఇవన్నీ ఇలాంటివన్నీ కొంతమంది పెడుతూ ఉంటారు. అవి మాత్రమే కాకుండా ఇదొక గ్రేట్ అంటే జస్ట్ ఒక బెటర్ ఐడియా అనమాట. ఒక్క మిషన్ పెట్టుకుంటే చాలు మీకు కావాల్సింది, దాంతో మీరు చాలా సంపాదించవచ్చు. నాకైతే ఈ ఐడియా చాలా నచ్చింది. అండ్ మీరు కూడా తీసుకోవాలి అని అనుకుంటే ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. మీ బడ్జెట్ ఎంత, ఎంతలో ఏ మిషన్ బెస్ట్, ఇలాంటి ఐడియాస్ అన్ని భరత్ గారు అయితే షేర్ చేసేస్తారు. ఇది ఈ రోజు మన యూస్ఫుల్ వీడియో. నెక్స్ట్ ఇంకొక యూస్ఫుల్ వీడియోతో కలుస్తాను. Priya Sharma signing off today. Bye.